లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మనపొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న బ్రహ్మాండం అందరూ కూడా నిద్రపోతారు ప్రొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేస్తారు నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా మన చేతుల్లో కరము క్రింద మహా విష్ణువు మధ్యలో శివుడు పైన బ్రహ్మ అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు ఇది మంచిది రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం మరి విష్ణు భక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం ఇది రెండవది కరెక్ట్ మూడవది ఇలా మహాలక్ష్మి తల్లి అంటే అందరికీ పిచ్చ అందరి అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు కూర్చున్న లక్ష్మి ఉండాలా ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు వాట్ ఈజ్ ఆల్ దిస్ మహాలక్ష్మి తల్లి ఎలా ఉన్నా సరే నడిచున్న లక్ష్మీదేవి ఉంటా నుంచున్న లక్ష్మీదేవి ఉంటారంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటకు వెళ్ళిపోతుందంట మరి అందువల్ల కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోను కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి మహాలక్ష్మి తల్లి డబ్బే అనమాట మీకు ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి అన్నింటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి తెల్లవారితే మీకు తిండి పెట్టేదామే తినేది ఇక్కడ చేయగడిగేది వేరే చోట మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి తల్లి మరి తల్లి అందరి ఇండ్లల్లో ఉండదు కదా తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు తల్లి విధవైన తల్లి ముఖం మనం చూడవచ్చు అంతేగాని విధవ ముఖం పొద్దున్నే చూడకూడదు ఇలాంటి అన్నీ కూడా నడబావు కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి తర్వాత పెళ్ళాన్ని చూడండి ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళం ముఖం చూడండి అలాగే మనకి ఏనుగులు నెమలులు దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే కుమారస్వామి వాహనం మహాలక్ష్మి వాహనం ఏనుగు రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది మామిడి చెట్టు ఉంటే ఎదుర్కొండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మి తల్లి మిమ్మల్ని కనికరిస్తుంది ఇంకా అందులో డౌట్ లేదనమాట నేను ఒక స్టోరీ చెప్తాను మీకు ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట భర్త లేడు పిల్లలు లేరు ఎవరు లేరు ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను ఆమె వయసు యాభై సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు మా గురువు గారి ఇంటి దగ్గరే ఉండేది అయితే ఆమె ఏం చేసేదండి పాపం ఒక ఆవును పెంచేది అందరూ కూడా ఇది పైడిపరలో జరిగింది తణుకులో పైడిపరలో అయితే అందరు కూడా ఏమన్నారు ఏమికే తినడానికి లేదు ఆవును పెంచుతుంది అన్నారు ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో పైడిపరలో మేమంత చింత చెట్టు ఎక్కివాళ్ళం దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు మా తాతయ్య గారు మలబుడి హరిశ్చంద్రప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకి జ్వరమని కిందకి జారనమాట విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా గేలాడారు బయట పరు దగ్గర ఆకులు బుల్లప్పాయి వీళ్ళందరూ ఉంటారనమాట ఐఎమ్ గివింగ్ ద రిఫరెన్సెస్ అయితే ఆమె ఏమి ఏమొస్తుంది ఈమెకే తినడానికి తిండి లేదు ఈమె ఆమెను పెంచుతుందన్నారు ఆ చింతకాయ రసంతో ఆమె పప్పును చారు కాచుకుని అలా తిని నిరుపేత మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం తరం మారింది తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట అలాగే ఎవరో మనవడ ఎవరో ఉన్నారు అలా పుట్టారనమాట అంటే వా చూసేవారు కాదు పాపం ఏమని అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ ఆవుని మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మన ఏంటో తెలుసా వేరులైపోయారు వెళ్ళండి పైడిపరులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారిని అడగండి అక్కడే ఇజ్రాయెల్ ఇతర దేశాలకు వెళ్ళి ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు ఆకులు అని అడగండి ఎవరైనా సరే చెప్తారు సారా కాంట్రాక్ట్ సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడైపోయాడు ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టాడు మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను మరి ఏమండి ఆవుల్ని పెంచితే అందరూ వెటకారం ఆడిన అని వెటకారవాడినవాడు ఒకడున్నాడు చల్లా విద్యాసాగర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు ఒకటే ఆడొకటే అడిగేవాడు అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది మిగతా రైతులు మామూలుగా మేత ఒక ఆ గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు భక్తితో కాకుండా కాబట్టి మీరు అందరూ కూడా ఆవులను పెంచండి కనీసం ఆవులకు మేత వేయండి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎలా అంటే ఆవులను పెంచండి అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు ఏది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు అది భక్తితో వెళ్ళాలి గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో పది రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు ఏది ఆశించకుండా వెళ్ళండి గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతేనని అడగండి ఇంకొకడు ఉన్నాడు పంకజని వాడు జ్యోతిష్కుడు వాడు ఏం చెప్తాడంటే రెమెడీసు ఒక్క కీర ఒక్క దొసకాయ ఒక్క బెండకాయ ఒక్క గోంగూరకాడ ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు ఏమైపోయాడు తెలుసా ఇప్పుడు అడుక్కు తింటున్నాడు కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి గోమాత ఫోటో చూడండి గోము ముఖం చూడండి ఆవు దూడ ముఖం చూడండి మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం శుభమస్తు ఈ కుంభరాశి వారికి ఏలు నడిచని ప్రభావం జరుగుతోంది అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఆత్మహత్య సదృశ్యమైనటువంటి సమస్యలు వచ్చి వస్తాయి ఆత్మహత్య చేసుకోవాలేమో అనిపిస్తుంది కానీ చేసుకోకండి అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తాత్కాలికం మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు ఏళ్ళు నడిచని ప్రభావం వలన హుసూరమంటూ ఉంటారు ఏడుస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా దాటుకోవాలి మీరు పనులు అనేటటువంటి కొత్త కొత్త పనులు వచ్చేస్తాయి పనులు రామేమో మేము ముసలి వాళ్ళమైపోయాము అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నవయోగాలకు వచ్చినట్టుగా మీకు పనులు వద్ వద్దంటే పనులు వస్తాయి కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఈ కుంభరాశి వారికి మరి అర్ధాష్టమ కుజ గురుల ప్రభావం వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు ఆ పెళ్లి చూపుల్లో ఎన్నో అడ్డంకులు నేను ఒక పెళ్లి సంబంధం కోసం వెళితే ఇంకా ఎక్కువ కట్నం ఇస్తారని చెప్పేసి మీ పిన్ని మీ బాబాయిలు మీద మీ మీకు మద్దతు ఇచ్చేసి ఆ వచ్చిన సంబంధం కూడా మీరు మీ పిన్ని బాబాయిల మాట వింటే ఆ వచ్చిన సంబంధం కూడా పోతుంది కాబట్టి దురాస జోలికి వెళ్ళకండి ఆడవాళ్ళంతా కూడా మనశ్శాంతి ఉండదు మేము ఎంత కష్టపడి పనిచేస్తున్నా సరే మరి మ ఈ మగముండా కొడుకులంతా కూడా మాకు సహాయం చేయట్లేదు అని నోట్లో తిట్టుకుంటారు మమ్మల్ని గుర్తించట్లేదు అని నోట్లో బాధపడుతూ ఉంటారు కాబట్టి మగవాళ్ళు మరి కుంభరాశి ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీ భార్యల్ని లేకపోతే వాళ్ళ మనసులు నొచ్చుకుంటాయి అలాగే ఈ అత్తగారులతో కలిసి షాపింగ్లకి వెళ్తారు ఈ కుంభరాశి వాళ్ళు బ్రహ్మాండంగా అంతా కూడా కలిసి మొత్తం ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించుకుంటారు ఏలినాటి శని వల్ల హుషోరు అంటూ ఉండేటటువంటి మీరు ఈ కుంభరాశి వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే ఈ ఆషాఢ మాసంలో ఉత్సాహంగా ముందుకెళ్తారు అప్పులు ఉత్సాహంగా చేస్తారు అలాగే స్థలాలు ఇళ్ళు ఇవన్నీ కూడా అమ్మేయాలేమో అని భయపడేటప్పుడు ఠబీమని పనులు రావడం ఇవన్నీ కూడా ఏమీ అమ్మడ పక్కర్లేదు అని చెప్పి చక్కగా మీరు వ్యాపారాలు చక్కగా చేసుకుంటారు ఉల్టా అంటే పల్టా అనేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి రామ అంటే బూతుగా కనబడుతుంది ఎల్నెడ్స్ అనే ప్రభావం ఆడవాళ్ళ జోలగలకండి ఆడవాళ్ళతో ఫైటింగ్లు పెట్టుకోవద్దు అపనందల పాలైపోతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలా ఈ కుంభరాశి వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు రాణింపు లేదు మీకు లేదా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా యావరేజ్గా ఉంటుంది మీ ఉద్యోగాలకు ఎక్కడికి పోవు మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా నార్మల్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి బాగా కష్టపడేటటువంటి వాళ్ళు మీ కష్టాన్ని చూసి అవతల వాళ్ళు పారిపోతారు మరి మీరు చేసే మీరు ఇచ్చేటటువంటి వర్కాల్కాహాలు ఆల్కహాలిక్ అయిపోతారు మీరు మీ క్రింద వాళ్ళు మీకు భయపడిపోతారు ఈ పనులు ఒత్తిడి వల్ల కాబట్టి నార్మల్గా చేసుకోండి ఈ కుంభరాశి వాళ్ళు పనులు స్లోగా చేసుకోండి అలా కొత్త కొత్త ఆలోచనలు మీకు వస్తాయి కొత్త కొత్త వ్యాపారాలు మీరు ఈ నెలలో మీరు ప్రారంభించడానికి అవకాశాలున్నాయి మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఒక్కటే ఏంటంటే ఆత్మహత్య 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 అని అనుకుంటారు దీన్ని దాటేయండి జనం మధ్యలో తిరగండి బ్రహ్మాండంగా ఉంటుంది రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగళాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడున్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహా నివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకున్నది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి నీ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలా మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు